మహాలక్ష్మి చీరలు అమ్మడం కోసం రోడ్డు మీద కుర్చీ వేసుకుని ఎదురుగా చీరలు పెట్టుకుని కూర్చుంటుంది. మహాలక్ష్మికి ఎండ తగలకుండా అర్చన గొడుగు పట్టుకుని నిల్చుంటుంది. ఏంటి మహా, చీరలు కొనడానికి ఒక్కరు కూడా రావట్లేదు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. వస్తారు, వెయిట్ చెయ్యి అని మహాలక్ష్మి అంటుంది. మనం చాలా కామన్గా కూర్చుంటే ఎవరు రారు అనుకుంటా మహా, ఆ సీత లాగా చీరలు కొనండి చీరలు కొనండి అని చెప్పి అరవాలనుకుంటా, అప్పుడే వస్తారేమో అని అర్చన చెప్తుంది. ఏం అవసరం లేదు అర్చన, వస్తారు చూడు అని మహాలక్ష్మి చెప్తుంది. అప్పుడే ఇద్దరు లేడీస్ కానిస్టేబుల్స్ మహాలక్ష్మి దగ్గరకు వస్తూ ఉంటారు. ఇదేంటి మహా, చీరలు కొనడానికి వస్తారు అనుకుంటే పోలీసు వాళ్ళు వస్తున్నారు అని అర్చన అంటుంది. వాళ్ళు ఆడవాళ్లే కదా, చీరల కోసం వస్తున్నారేమో అని మహాలక్ష్మి అంటుంది. రండి రండి, చీరలు కావాలా అని మహాలక్ష్మి లేడీ కానిస్టేబుల్ని అడుగుతూ ఉంటుంది. రోడ్డు మీద చీరలు పెట్టి అమ్ముతున్నారు, పర్మిషన్ లేకుండా అర్జెంటుగా ఈ వ్యాన్ తీసేయండి అని లేడీ కానిస్టేబుల్స్ అంటారు. ఆ మాటలకు మహాలక్ష్మికి కోపం వచ్చి లేచి నిల్చుని కుర్చీని ఒక తన్ను తంతుంది. నేను ఎవరో తెలుసా, నాతో వ్యాన్ తీపిస్తారా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. చీరలు అమ్ముకునే వాళ్లే కదా, చీఫ్ మినిస్టర్ అయినట్టు బిల్డప్ ఇస్తున్నారు అని లేడీ కానిస్టేబుల్స్ అంటూ ఉంటారు. ఏయ్, నేను అంతకంటే పవర్ఫుల్ పర్సన్ అని వ్యాన్ తీయడం కుదరదు, మీరు దిక్కున్న చోట చెప్పుకోండి పోండి అని మహాలక్ష్మి అంటుంది. దాంతో లేడీ కానిస్టేబుల్స్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. నీ మాట నిజంగానే చాలా కమాండ్గా ఉంది మహా. లేడీ కానిస్టేబుల్స్ పారిపోయారు కానీ పోనీ ఏ అవ్వలేదు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇక మరోవైపు సిఐ త్రిలోక్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే లేడీ కానిస్టేబుల్ సిఐ త్రిలోక్ దగ్గరకు వచ్చి, సార్ అక్కడ ఒక ఆవిడ రోడ్డు మీద వ్యాన్ పెట్టి చీరలు అమ్ముతుంది, వ్యాన్ తీయమంటే నీ దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటారు. పోలీసులనే బెదిరించిందా, తప్పకుండా ఆ సీతే అయి ఉంటుంది అని సిఐ త్రిలోక్ మనసులో అనుకుని, మిమ్మల్ని బెదిరిస్తే మీరు ఎలా వచ్చారు, లేడీని కొల్లబొడవండి, మీ లాఠీలు విరిగిపోయేదాకా కొట్టండి, మీరు కొట్టే దెబ్బలు తట్టుకోలేక ఆ లేడీ వ్యానికి పారిపోవాలి, నేను ఫోన్ మాట్లాడి వస్తాను, మీరు వెళ్ళండి అని సిఐ త్రిలోక్ చెప్పడంతో లేడీ కానిస్టేబుల్స్ మహాలక్ష్మి దగ్గరకు వెళ్తారు. మళ్ళీ వచ్చారేంటి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మామూలు కోసం వచ్చి ఉంటారు మహా అని చెప్పి అర్చన చెప్తుంది. మాకే ఎదురు చెప్తారా, మాకే మామూలు ఇస్తారా, ఇక మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ మహాలక్ష్మి ఎదురుగా ఉన్న చీరలన్నీ మహాలక్ష్మి మొహం మీద వేసి లాఠీ తీసుకుని మహాలక్ష్మిని కొడుతూ ఉంటే అర్చన భయపడి వ్యాన్ చాటుగా వెళ్ళి దాక్కుంటుంది. ఇక అప్పుడే సిఐ త్రిలోక్ వచ్చి ఇక చాలు ఆపండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ లేడీ మొహం మీద చీరలు తీసేయండి అని సిఐ త్రిలోక్ చెప్పడంతో లేడీ కానిస్టేబుల్స్ మహాలక్ష్మి మొహం మీద చీరలు తీసేస్తారు. సిఐ త్రిలోక్ మహాలక్ష్మిని చూసి, మేడం మీరేంటి మేడం చీప్గా రోడ్డు మీద చీరలు అమ్ముకుంటున్నారు అని చెప్పి సిఐ త్రిలోక్ అడుగుతూ ఉంటాడు. ఇక నేను ఆ సీత ఏమోనని లాఠీలు విరిగేదాకా కొల్లబడమని చెప్పాను అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తాడు. నా కర్మకాలి ఆ సీతతో ఛాలెంజ్ చేశాను, అందుకే రోడ్డు మీద ఈ చీరలు అమ్ముతున్నాను అని మహాలక్ష్మి చెప్తుంది. హాయిగా ఏసీ రూమ్లో ఆఫీసులో కూర్చునే మిమ్మల్ని ఆ సీత రోడ్డున పడేసిందా? ఆ సీత మామూలుది కాదు అని CI Trilok అంటాడు. సీతని పొగిడింది చాలే కానీ మీరు వెళ్ళండి అని మహాలక్ష్మి అంటుంది. కానిస్టేబుల్స్ అని చెప్పి CI Trilok అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో చీరలు బోని అయితే కాలేదు కానీ పోలీస్ చేతుల్లో దెబ్బలు మాత్రం బాగానే అని అర్చన అంటుంది. వాళ్ళు నన్ను కొడుతుంటే నువ్వేం చేస్తున్నావు అర్చన అని మహాలక్ష్మి కోపంగా అడుగుతుంది. నన్ను కూడా కొడతారని వ్యాన్ చాటుగా దాక్కున్నాను అని అర్చన చెప్తుంది. ఇక్కడ మనం ఇంత ఇబ్బంది పడుతున్నామంటే అక్కడ ఆఫీసులో ఆ సీత కూడా ఇబ్బంది పడుతూ ఉంటుంది మహా అని అర్చన చెప్తుంది. ఇక మరోవైపు అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే సీత స్టాఫ్ రూమ్లోకి వస్తుంది. సీతను చూసి స్టాఫ్ అంతా లేచి నిల్చుంటారు. సీత సిట్ డౌన్ అని చెప్పడంతో అందరూ కూడా కూర్చుంటారు. మళ్ళీ సీత స్టాండప్ అని చెప్పడంతో స్టాఫ్ అంతా కూడా లేచి నిల్చుంటారు. రోజు ఇలా కాసేపు చేస్తూ ఉండండి, జాడీకి ఎక్సర్సైజ్ ఉంటుంది అని చెప్పి చెప్పడంతో మేడం అది ఎక్సర్సైజ్ జాడీ కాదు ఎక్సర్సైజ్ అని చెప్పి రామ్ అంటాడు. అదే అదే అదేలే అని చెప్పి సీత అంటుంది. ఇక సీత ల్యాప్టాప్లో చూస్తూ ఉంటే ల్యాప్టాప్ పట్టుకుని వచ్చింది. ఈమెకు ల్యాప్టాప్లో ఏముంటుందో ఏం తెలుస్తుందో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు అని రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ కొంతమంది నాకు ఏం తెలియదు అనుకుంటున్నారు, కానీ మీకేం తెలుసో ముందు నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని సీత చెప్తుంది. ఆ మాట విని రామ్ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక పక్కనే ఉన్న మేనేజర్ కూడా సీత మేడంకి గుక్క తిప్పుకోకుండా చేయమని మహాలక్ష్మి మేడం చెప్పింది. నేను ఇప్పుడే స్టార్ట్ చేయాలని మేనేజర్ మనసులో అనుకుంటాడు. ఎక్కడి నుంచి మొదలు పెడదాం మేడం అని రామ్ అడుగుతాడు. ముందుగా మనం కంపెనీ పెండింగ్ ప్రాజెక్ట్ విషయాలు చెప్పండి అని చెప్పి సీత అంటుంది. ముందుగా మనం టెండర్ వేయాల్సిన ప్రాజెక్టులు ఉన్నాయి మేడం. మన కంపెనీ పాలసీల గురించి మాట్లాడాలి, మార్కెటింగ్ గురించి మాట్లాడాలి, టర్మ్స్ అండ్ కండిషన్ గురించి మాట్లాడాలి, అలాగే స్టాక్ గురించి, ఇంపోర్టెడ్ అండ్ ఎక్స్పోర్ట్ గురించి మాట్లాడాలని మేనేజర్ చెప్పడంతో గొర్రె ఇందులో ఒక్కదాని గురించి కూడా సీతకు తెలియదు అని రామ్ మనసులో అనుకుంటాడు. మహాలక్ష్మి మేడం చెప్పినట్టు సీత గారి కొంచెం కూడా అర్థం కాకుండా చెప్తాను అని చెప్పి మేనేజర్ మనసులో అనుకుంటాడు. ఇక సీత ల్యాప్టాప్లోకి చూస్తూ ఉంటే ఏం చూస్తుంది ల్యాప్టాప్లో, ఏవైనా ప్రోగ్రామ్స్ చూస్తుందా అని రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే సరే అన్నిటి గురించి డిస్కస్ చేద్దాం. ముఖ్యంగా లాస్ట్ టెండర్ ఎప్పుడు వేశారు, ఎంత టెండర్ వేశారు, మనకు పోటీగా ఏ కంపెనీ టెండర్లో నడుస్తుంది, వాళ్ళు కొటేషన్ ఏంటి, మన కొటేషన్ ఏంటి, గత 2 సంవత్సరాలుగా ఆడిటింగ్కి సంబంధించిన ఫైల్స్ అన్నీ నాకు కావాలి అని సీత చెప్తుంది. మన కంపెనీ డీల్ చేస్తున్న ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ అన్ని డీటెయిల్స్ నాకు తెలియాలి. ఫైనల్గా గోడంలో ఉన్న స్టాక్ గురించి తెలియాలి. ప్రస్తుతం స్టాక్ మార్కెట్ విలువ ఎంతుందో ఇవన్నీ కూడా నాకు తెలియాలి. ఇక అరగంటలో వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నా టేబుల్ మీద ఉండాలి అని సీత చెప్తుంది. దాంతో మేనేజర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మిస్టర్ రామ్, స్టాఫ్ దగ్గర అన్ని డీటెయిల్స్ తీసుకుని నాకు ఒక ఫైల్ పెట్టి వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఆ ఫైల్లో ఉండేలా, హాఫ్ అన్ అవర్లో ఆ ఫైల్ నా టేబుల్ మీద ఉండేలా నువ్వే చూడాలి అని చెప్పి సీత చెప్తుంది. హాఫ్ అన్ అవర్లోనా అని రామ్ అనటంతో అవును అని చెప్పి సీత అంటుంది. అది కుదరదు మేడం అని మేనేజర్ చెప్పడంతో అయితే రిజైన్ చేయండి అని సీత చెప్తుంది. సారీ మేడం అని చెప్పి మేనేజర్ అంటాడు. త్వరగా వెళ్ళండి, నేను అడిగిన డీటెయిల్స్ అన్నీ కూడా నాకు త్వరగా తీసుకొచ్చి ఇవ్వండి అని సీత చెప్పడంతో స్టాఫ్ అంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రామ్ మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు. మిస్టర్ రామ్, మీకు సపరేట్గా చెప్పాలా అని సీత చెప్పడంతో సారీ మేడం, ఇప్పుడే వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను అని చెప్పి రామ్ అక్కడి నుంచి కంగారు పడుతూ వెళ్ళిపోతాడు. సీత రామ్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అర్చన, మహాలక్ష్మి ఇద్దరు కూడా చీరలు అమ్మటం కోసం కూర్చుంటారు. ఏంటి మహా, మధ్యాహ్నం అయ్యింది, ఎండ మండిపోతుంది, ఒక బోని బేరం కూడా అవ్వలేదు అని చెప్పి అర్చన అంటుంది. సాయంత్రం లోపు ఒక 25 చీరలైనా అమ్మేస్తాం చూడు అర్చన అని మహాలక్ష్మి చెప్తుంది. అప్పుడే మహాలక్ష్మి ఎదురు నుంచి ఒక ఆవిడ వెళ్తూ ఉంటే, హలో ఎక్స్క్యూజ్ మీ, మీరు ఇలా రండి అని చెప్పి మహాలక్ష్మి పిలుస్తుంది. ఆవిడ దగ్గరకు వెళ్ళగానే చీరలు కావాలా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే నాకొద్దు అని చెప్పి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలా అడిగితే ఫ్యాషన్గా పోతే గనక ఎవరు చీరలు కొనరు. రండి బాబు రండి, సరసమైన ధరలకు నాణ్యమైన చీరలు అని చెప్పి సీతలాగా అరిస్తే ఎవరైనా వచ్చి చీరలు కొంటారు అని అర్చన చెప్తుంది. చీచి, అట్లాంటి డర్టీ లాంగ్వేజ్లో నేను అసలకే మాట్లాడను, నా స్టైల్లో నేను పిలుస్తాను అని మహాలక్ష్మి అంటుంది. ఇంకొక లేడీ అటుగా వెళ్తూ ఉంటే హలో ఎక్స్క్యూజ్ మీ, మీరు ఇలా రండి అని మహాలక్ష్మి పిలుస్తుంది. ఇక దాంతో ఆవిడ మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళగానే చీరలు చాలా బాగున్నాయి, తీసుకుంటారా అని మహాలక్ష్మి అంటుంది. నేను మీకు ఎలా కనిపిస్తున్నాను, ఫుట్పాత్ మీద చీరలు కొనే రేంజ్ అనుకుంటున్నావా నాది అని ఆవిడ మహాలక్ష్మిని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి అర్చన, ఫుట్పాత్ మీద చీరలు కొనమంటున్నావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఈ రోజుల్లో ఫుట్పాత్ మీద చీరలు ఎవరు కొంటున్నారు మహా, అందరూ షోరూములకే వెళ్తున్నారు అని అర్చన అంటుంది. మరి సీత ఎలా అమ్ముతుంది అని చెప్పి మహాలక్ష్మి అడగటంతో సీత తెలివిగలది, సీత మాటలు చెప్పి బ్రతికేస్తుంది మహా అని అర్చన చెప్తుంది. అప్పుడే మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతుంది. మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి మేనేజర్ గారు, సీతని ఆఫీస్ నుంచి పారిపోయేలా చేశారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సీతను పారిపోయేలా చేయడం ఏంటి మేడం, ఆఫీసులో విషయాలన్నీ కూడా సీత మేడం అడిగి స్టాఫ్ అందరినీ అలాగే రామ్ సార్ను కూడా నన్ను కూడా పారిపోయేలా చేస్తున్నారు. రామ్ సార్ అయితే షాక్ అయిపోయారు అని చెప్పి మేనేజర్ చెప్తాడు. సాయంత్రంలోగా సీత మేడం కాదు, మేమే ఆఫీస్ నుంచి పారిపోయేలా ఉంటాం మేడం అని చెప్పి మేనేజర్ ఫోన్ కట్ చేస్తాడు. సీతకు అన్ని తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చాయి అర్చన? ఇంగ్లీష్ మాట్లాడమే రాదు, బిజినెస్ లాంగ్వేజ్ ఎలా మాట్లాడింది అని మహాలక్ష్మి అర్చనను అడుగుతుంది. అది సీత మహా, దాన్ని తక్కువ అంచనా వేయొద్దు అని అర్చన చెప్తుంది. ఇక మరోవైపు సీత చాలా సంతోషంగా ఒంటరిగా ఒక రూమ్లోకి వచ్చి, thanks అత్తమ్మ, నేను అడిగిన ప్రశ్నలకు సరిగ్గా సమాధానాలు చెప్పారు. నేను అడిగిన క్వశ్చన్స్కి రామ్మామ కూడా షాక్ అయ్యాడు అని సీత చెప్తుంది. నాదేముంది సీత, నువ్వు వార్డెన్ సుశీల గారికి చెప్పినట్లుగానే వార్డెన్ సుశీల గారు ల్యాప్టాప్ ఫోన్ తీసుకొచ్చి నాకు ఇచ్చారు. నేను నిన్ను ఫోన్ చేసి గైడ్ చేశాను అని చెప్పి సుమతి అంటుంది. ఆ మేనేజర్ అడిగిన క్వశ్చన్స్ మీకు వినిపించాను, వాటికి ఆన్సర్లు మీరు చాలా బాగా చెప్పారు అత్తమ్మ. నా చెవులో బ్లూటూత్ ఉందని రామ్మామ కూడా గమనించలేదు అని చెప్తుంది సీత. ఇలాగే ఎప్పుడు కూడా నాకు కావాల్సిన ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ ఉండండి అత్తమ్మ అని చెప్పి సీత చెప్పడంతో సరే సీత అని చెప్పి సుమతి చెప్తుంది. ఇక సీత జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. సీత జైలుకి వెళ్ళినప్పుడు వార్డెన్ సుశీల గారిని రిక్వెస్ట్ చేస్తుంది. మా అత్తమ్మకు ఫోను ల్యాప్టాప్ ఇవ్వండి, నాకు సహాయం చేస్తుందని చెప్పి సీత చెప్పడంతో వార్డెన్ సుశీల గారు సరే సీత అని చెప్తూ ఉంటారు. అదంతా కూడా సీత గుర్తుకు తెచ్చుకుంటుంది. సీత సరే సీత మరి ఉంటాను అని చెప్పి సుమతి చెప్పడంతో వార్డెన్ సుశీల గారికి కూడా thanks చెప్పమని చెప్పత్తా అని సీత చెప్తుంది. సరే సీత అని చెప్పి సుమతి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు వార్డెన్ సుశీల సుమతి దగ్గరకు వచ్చి ల్యాప్టాప్ తీసుకెళ్తూ ఉంది. మీ మేనకోడలు సీత అనుకున్నది అనుకున్నట్లుగా జరిగిందా సుమతి గారు అని వార్డెన్ సుశీల గారు అడగటంతో చాలా బాగా అడిగింది, మీకు thanks చెప్పమని చెప్పింది అని సుమతి చెప్తూ ఉంటుంది. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా చెప్పండి, నేను మీకు సహాయం చేస్తాను. మీలాంటి మంచి మనుషులకు సహాయం చేయడమే నాకు కూడా ఇష్టం అని వార్డెన్ సుశీల చెప్తుంది. ల్యాప్టాప్ ఫోన్ మళ్ళీ అవసరమైనప్పుడు చెప్పండి ఇస్తాను అని చెప్పి వార్డెన్ సుశీల ల్యాప్టాప్ ఫోన్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ బిజినెస్ డీటెయిల్స్ గురించి నేను అందరినీ కూడా దడదడలాడించాను. ఇక మహాలక్ష్మి అత్తయ్య పరిస్థితి ఏంటో అని సీత మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి ఇక వెయిట్ చేయడం నా వల్ల కాదు అర్చన, వీటన్నిటిని ప్యాక్ చేయి, ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు మహా, ఆ సీతతో ఛాలెంజ్ చేశావు, ఇంట్లో ఎవరు వద్దన్నా కూడా చీరలు అమ్మటం ఈజీ అని చెప్పి వచ్చావు. ఇప్పుడు ఉట్టి చేతులతో ఇంటికి వెళ్తే మనల్ని అందరూ హేళన చేస్తారు. అసలే ఆ సీత ఆఫీసులో దద్దరిల్లగొట్టింది. మేనేజర్ ఫోన్ చేసి చెప్పాడు, ఈరోజు సీత హైలైట్ అవుతుంది మహా అని అర్చన చెప్తుంది. ఇల్లు అలకగానే పండగ కాదు అర్చన, ముందు ముందు ఛాలెంజ్లో గెలిచేది నేనే, చూస్తూ ఉండు, ముందు వీటిని ప్యాక్ చెయ్యి, ఇంటికి వెళ్దాం అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఇంట్లో ఏం చేస్తావు మహా అని అర్చన అడుగుతుంది. ఇంట్లో అందరికీ జలక్ ఇవ్వబోతున్నాను, అందరూ కూడా నా గురించి గొప్పగా మాట్లాడుకుంటారు, నువ్వు చూస్తావు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇంకా మరోవైపు సీత ఒంటరిగా కూర్చుని అత్తమ్మ కేసు గురించి లాయర్ గారితో మాట్లాడాలి అని లాయర్కి ఫోన్ చేస్తుంది. లాయర్ గారు మా అత్తమ్మ కేసు ఏం చేశారు అని సీత అడుగుతుంది. ఫైల్ అంతా స్టడీ చేశానమ్మా, కానీ మీ అత్తమ్మకు బయటకి రావడం కుదరదు, ఆవిడను గట్టిగా ఇరికించారు అని లాయర్ చెప్తారు. ఏదో ఒకటి చేసి మా అత్తమ్మకు బెయిల్ వచ్చేలా చేయండి అని సీత అడుగుతుంది. బెయిల్ ఇప్పించడం కూడా మన వల్ల కాదు, ఆవిడపై ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళే విత్డ్రా చేసుకోవాలి, వాళ్ళే బెయిల్ ఇప్పించాలని లాయర్ చెప్తాడు. నేను నీకు ఎటువంటి సహాయం చేయలేకపోతున్నానమ్మా, నన్ను క్షమించు అని లాయర్ ఫోన్ కట్ చేస్తాడు. మహాలక్ష్మి అత్తయ్య సుమతి అత్తమ్మకు బెయిల్ ఇప్పించదు, కేసు విత్డ్రా చేసుకోదు, ఎలా అత్తమ్మను బయటకు తీసుకొచ్చేది?
అత్తమ్మ తప్పు చేయలేదని నిరూపించగలను, ఏదో ఒకటి చేయాలి అని సీత ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అత్తమ్మను సుమతి అత్తమ్మ అని నిరూపించగలను అని సీత మనసులో అనుకుంటుంది. మరోవైపు రామ్ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళి, డాడీ ఈరోజు సీత ఆఫీసులో స్టాఫ్ మీటింగ్ పెట్టి ఆఫీసులో అందరినీ అదరగొట్టేసింది అని చెప్తూ ఉంటాడు. నేను ముందే చెప్తాను కదా అల్లుడు, సీతమ్మ మామూలుది కాదని చెప్పి అని చలపతి అంటూ ఉంటాడు. మొదటి రోజే సీత ఆఫీసులో అదరగొట్టిందని రామ్ చెప్పడంతో చీరలు అమ్మడానికి వెళ్ళిన మహా వాళ్ళు ఎన్ని చీరలు అమ్మారో అని జనార్దన్ అంటాడు. ఒక్క చీర కూడా అమ్మి ఉండరు బావా అని చలపతి అంటాడు. పిన్ని గురించి ఎందుకు మామయ్య అలా నెగిటివ్గా మాట్లాడుతున్నావు? ఇదిగో అర్చన వదిన వచ్చారు అని గిరి చెప్తాడు. మహా ఈరోజు ఎన్ని చీరలు అమ్మావు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. సీత ఎక్కడా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంకా రాలేదు పిన్ని, ఆఫీసులోనే ఉంది అని చెప్పి రామ్ చెప్తాడు. చల్లాయి సీత ఆఫీసులో అదరగొట్టిందంట, నువ్వు ప్రాఫిట్ ఎంతో చెప్పు అని చలపతి అంటాడు. ₹1,00,000, అక్షరాల ₹1,00,000 అని మహాలక్ష్మి చెప్తుంది. చెప్పు అర్చన అని మహాలక్ష్మి చెప్పడంతో అవును చీరలందరూ కూడా ఎగబడి మరీ కొన్నారు. ఇక మహా తట్టుకోలేక మొబైల్ వ్యాన్ని ఆపేసి వచ్చేసింది అని చెప్పి అర్చన చెప్తుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.